అదే ఇంకోసారి
జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఇలా ఒకటి.
అది ఇంటింటికి వచ్చి ప్రార్థన చేయమని ఎవరు చెప్పారు నీకు?
ఇది సర్వలోకానికి వెళ్ళి
సర్వలోకమా బూత్ బుక్ అది. అది దానికి ఇంకా నేను అధ్యాయాలు చెప్తాను. అధ్యాయాలు బూత్ బుక్ అది మొత్తం. ఎవరు చెప్పారు నీకు చేయమని? అంటే ఇలా అందరూ మార్చేసి అమెరికా పంపేద్దామని చూస్తున్నాం ఏంటి? మళ్ళీ ఆక్రమించడానికి,
అమెరికా వచ్చేస్తారేంటన్నా?
బ్రిటిష్ వాళ్ళని మళ్ళీ తప్పిందామని చూస్తున్నాం ఏంటి?
ఇప్పుడు నువ్వు మూడు సార్లు ఒకసారి అన్నాను, నేను ఎన్నిసార్లు అన్నాను?
ఎన్నిసార్లు అన్నా కానీ ఇంటింటికి వచ్చి ఎవరో మార్చమన్నారు మిమ్మల్ని?
అలాగన్నా ఎవరు మార్చరండి. ఎవరా
మరి ఎందుకు ఇంటింటికి తిరుగుతున్నావు మీరు?
ఎవరు?
రేయ్ అది
మాకు దేవుళ్ళు ఉన్నారు, మాకు మా దేవుళ్ళని ఎందుకు మార్చుకోమని చెప్పాలి అలా?
ఈయన
వద్దొద్దు అలా కానీ ఎవరి పని బాబు ఇలా వెళ్ళిపోడు దానికి కొద్దిగా
ఆయన అనేది ఏంటంటే
అది కాదు, మమ్మల్ని మతం మార్చమని చెప్పడానికి మీరు ఎవరు? అది తెలియని మాకు ఇంటింటికి ఎవరు రమ్మన్నారు? మాకు ఇష్టమైతే మేము చర్చకు వస్తాం, మాకు ఇష్టమైతే మేము చర్చకు వస్తాం.
ఎవరెట్ట వాడితే మాట్లాడు అది చెప్తారు అలా పాటలు
ఇంటింటికి ఎవరు రమ్మన్నారు మమ్మల్ని?
ఇది సర్వలోకంకి వెళ్ళి
సర్వలోకం అంటే మాది, మా దేవుడు సర్వలోకమే, మరి మా రాముడు సర్వలోకమే.
సరే సరే
అయోధ్యలో ఎందుకు కట్టారు?
సరే పెద్దమరు ఆయన మాట కూడా మనం వినాలి.
మంచిది అంతేలేండి.